నమస్తే, this is Murthy from Visakhapatnam. ఈరోజు ఒక చిన్న పనుండి విశాఖపట్నం మద్దెలపాలెం నుండి అలా కూర్మన్నపాలెం తర్వాత తాడి, అంటే తాడి రైల్వే స్టేషన్ అంటే దువ్వాడ తర్వాత వస్తుందండి, అంతవరకు బయలుదేరుతున్నాను. ఈ మార్గ మధ్యలో అంటే NH 5 కాదు, NH 16 ఇప్పుడు అది, ఆ 16 మీదుగా బయలుదేరుతున్నాను. మార్గ మధ్యలో ఏమన్నా చిన్ని చిన్ని హైలైట్స్ అని ఉంటే కనుక ముచ్చటించుకుంటూ వెళ్దాం, ఓకేనా? ప్రస్తుతం అయితే పాలిటెక్నిక్ కాలేజీ పరిసరాల్లో ఉన్నాను, ఓకేనా? చూడండి, అసలే మధ్యాహ్నం కదండి, అంటే ఇప్పుడు టైం అవుతే సుమారుగా 3 అవుతుంది. అయినప్పటికీ మరి విశాఖపట్నం అనగానే స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీ అనగానే ట్రాఫిక్ అంటే ఇది వరకు అయితే కేవలం డ్యూటీ ఎక్కే టైం దిగే టైం అంటే మార్నింగ్ 8:30 to 10 వరకు బిజీగా ఉండేది. మళ్ళీ ఈవినింగ్ డ్యూటీలు దిగిన తర్వాత సాయంత్రం 5 to 6:30 ఆ ప్రాంతాల వరకు బిజీగా ఉండేది. ఇప్పుడు 24x7 లాగా ఒక టైం అంటూ పాడు లేదండి. ప్రతి టైం ఏ టైంకి ఆ టైం ఎప్పుడూ బిజీయే, బిజీ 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 బిజీ. అంటే బిజీగా ఉంటేనే కదా ఏదైనా, అంటే అందరూ బిజీగా ఉన్నారంటే అర్థం అంటే అంతా బిజినెస్ పరంగాను ఉద్యోగ పరంగాను అందరూ చాలా అంటే వర్క్ పరంగా చాలా బిజీగా ఉన్నట్లు లెక్క మనుషులు, అంతే కదా. ఆ రకంగా అందరూ బిజీగా ఉంటేనే కదా మన ఆర్థిక వ్యవస్థ బాగుపడేది. మన ఇంట్లో అంటే మన ఆర్థిక వ్యవస్థ అని పెద్ద పెద్ద మాటలు ఎందుకనండి, ముందు మనకు ఆ జేబులో డబ్బులు వస్తున్నాయి కదా, తర్వాత మనం ఖర్చు పెట్టేది ఈ జేబులోంచి ఆ జేబులోకి, ఆ జేబులోంచి ఇంకో జేబులోకి, అలా పైసలు అటు ఇటు మారుతూ ఉంటాయి. ఆ ప్రకారంగా ఇప్పుడు బిజీగా ఉండటం వల్ల మనం ఇబ్బంది ఫీల్ అవ్వద్దు. మనం అలాగా పని నుండి బయటకు ఎలా వచ్చామో అందరూ అలాగే బయటకు వస్తారు కదా, ఓకేనా? ఇప్పుడైతే అలా ఇప్పుడు అండ్ ఇంకోటి అండి, మన రైట్ సైడ్ డీమార్ట్ ఒకటి తగిలింది. డీమార్ట్లో వైజాగ్లో ఇప్పుడు సుమారు అంటే ఈ మధ్యకాలం మీరు గమనించే ఉంటారు, ఏపీలో ఒకప్పుడు అయితే నార్త్ సైడ్ ఉండేది, ఇప్పుడు అయితే ఏపీలో కూడా డీమార్ట్ మార్కెటింగ్ చాలా అంటే రిటైల్ మార్కెటింగ్ కిరాణా ఆ వ్యవస్థ అయితే చాలా చాలా డెవలప్ అయిందండి. ఒకప్పుడు అయితే ఒకటే ఉండేది, ఇప్పుడు గాజువాకలో ఒక 3, వైజాగ్లో ఒక 3, దినదిన ప్రవర్తమానంగా పెరుగుతుంది డీమార్ట్. అంటే పబ్లిసిటీ కాదు కానండి, ఒక కామన్ మ్యాన్కి, మధ్యతరగతి బిలో మధ్యతరగతి వాళ్ళకి చాలా అంటే కొద్దిగా కాస్త అంటే చౌక ధరలుగా దొరుకుతున్నాయి అనేది ఒక అందరికీ తెలిసిన విషయమే. మరొక విషయం ఏంటంటే ఆ డీమార్ట్లో వెళ్ళినప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఒక విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలండి. అవసరానికి మించిన ఖర్చు అయితే ఎక్కువ జరుగుతుంది. అవసరానికి మించింటే మనకి కేజీ కందిపప్పు, మినప్పప్పు, సబ్బులు కావాలనుకుంటే దానికి తోడు 1+1 ఆఫర్లు అని చెప్పి రకరకాలుగా పెట్టేస్తున్నాడు. అక్కడ మాత్రం కాస్త జోబుని జాగ్రత్తగా చేతితో పట్టుకొని ఖర్చు పెట్టుకుంటే మాత్రం మనకి ఏం కావాలో అంతవరకు వచ్చేస్తే మాత్రం అది మాత్రం చాలా బాగానే ఉంటుంది. సరే, నాకు ముందుకెళ్దాం, ఇంకేమైనా కనపడతాయేమో, ఓకేనా? అప్పుడు మీరు చూస్తున్నారు కదండి జుడియో అంటే ఒక రకంగా బ్రాండెడ్ షర్ట్స్లు. అంటే ఇప్పుడు సాధారణంగా బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ షర్ట్లు కొన్ని ఉంటాయి. షర్ట్లు అంటే మెటీరియల్ ఏదైనా సరే ఉన్న అంటే ఇప్పుడు జిఎస్టీలు అన్నీ అన్నిటికి ఉన్నాయనుకోండి. కాకపోతే ఉన్న దాంట్లో ఒక క్వాలిటీ ప్రొడక్ట్స్ కావాలనుకుంటే తక్కువ రేట్లో ఆ జుడియోకి వెళ్తే మనకు ప్యాంటు షర్టు మొత్తం లేడీస్ ఫ్యామిలీ కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా మనం రైట్ సైడ్ చూసుకుంటే నా NSTL అనుకుంటా.
పెట్రోల్ బంకులు అండి. ఒకప్పుడు పెట్రోల్ బంకులు అంటే భారత్ పెట్రోల్ లేకపోతే ఇండియన్ ఆయిల్ ఉండేది. ఇప్పుడు ప్రైవేట్ రంగ సంస్థల్లో ఇంకా ఇంకా ముందుకెళ్తుంది. అంటే జియో వాళ్ళది, రిలయన్స్ వాళ్ళది, మీకు తెలియదే ఉందండి. అన్ని రకాలుగా దూసుకుపోతుంది అనమాట. అంటే ఇప్పుడు గ్యాస్ ఒకటి, అందులోనూ పర్యావరణానికి అన్నీ ఇబ్బంది లేకుండా పనిచేసే గ్యాస్ అండి. గ్యాస్ బంకులు కూడా వచ్చాయి. అది కూడా మీరు చూస్తున్నారు కదా, Naval Science and Technology Laboratory NSTL DRDO యొక్క కార్యాలయం ఇక్కడ కూడా ఉందండి మరి వైజాగ్లో. అంటే దగ్గర దగ్గర ఎన్ఏడి అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, అరకు 105 కిలోమీటర్లు, సింహాచలం అయితే ఒక 5 కిలోమీటర్లు ఎంత ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది అయితే ఎన్ఏడి. ఒకప్పుడు ఎన్ఏడి సర్కిల్ అంటే ట్రాఫిక్ జామ్ అనమాట. కనీసం సుమారుగా ఒక అరగంట వెయిట్ చేయాల్సి వచ్చేది. కాకపోతే ఈ ట్రాఫిక్ సమస్యలకు పరిష్కారంగా ఇక్కడ ఫ్లైఓవర్ ఒకటి నిర్మించారు. కాస్త కాస్త కాలయాపన అయింది కానీ తదాఖరకు మొత్తం అయితే నిర్మాణం పూర్తయింది. ఇప్పుడు మొత్తం దగ్గర దగ్గర ఒక 12,000 కింద నిర్మించారు దీన్ని. అంటే ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చాలా చాలా బాగుంటుంది. ఇంకో రైట్ సైడ్కి వెళ్తే సింహాచలం, లెఫ్ట్లోకి వెళ్తే రైల్వే స్టేషన్, ఇలా స్ట్రైట్ వెళ్తే మన కూర్మన్నపాలెం అనకాపల్లి హైవే అన్నమాట. చూసారు కదా, మొత్తం ఈ సర్కిల్ చాలా నీట్గా ఉంటుంది చూడండి. చూడడం కానీ మీకు కానీ చూస్తే ఏదో సినిమా షూటింగ్లుగా ఉంటే బాగుంటుంది అనమాట, అంత అందంగా ఉంటుంది. కానీ ప్లాన్ ఉంటుంది. ఇటువంటి ఫ్లైఓవర్స్ ఇంకా ఇంకా రావాలండి వైజాగ్లో. వైజాగ్ ఉన్న ట్రాఫిక్కి చాలా ఉన్నాయి కూడళ్ళు. ఇప్పుడు సత్యం జంక్షన్ అనగా, లేకపోతే హనుమంతవాక అనగా, లేకపోతే ఇంకా చాలా చాలా ఉన్నాయి. కనీసం ఒక 10 ఎన్నో సెంటర్లు ఉన్నాయి. వీటన్నిటికీ అంటే ట్రాఫిక్ పరిష్కారానికి ఫ్లైఓవర్ అనేది చాలా మంచి ఆలోచన. దీనికి తోడు ఇప్పుడు అలాగే మీకు తెలిసిందే ఉంది, మెట్రో ఒకటి వెలుగులోకి వస్తుంది. మరి ఎప్పుడు కార్యాచరణ చేస్తారో తెలియదు కానీ ప్రస్తుతానికి అయితే కాగితాల రూపంలో మాత్రం ఉండిపోయింది. కాకపోతే ఒక 10 సంవత్సరాల క్రితమే దీనికి అంకురార్పణ జరిగింది. కానీ మధ్యలో కొన్ని కొన్ని ప్రభుత్వాలు మారాయి. ప్రభుత్వం మారాయంటే వాళ్ళ పద్ధతులు కూడా మారుతూ ఉంటాయి కదా. మరి ఎవరి అధిష్టానం ఎవరి అభిష్టం వాళ్ళది, ఒకటి పద్ధతి ఒకటి నచ్చదు. ఇలా నిర్మాణ రంగాలు ఎప్పుడు చూస్తున్నా. రైట్ సైడ్ చూసారండి, అంటే రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుంది. అంటే ఎన్ఏడి సర్కిల్కి ఇంకో అడిషనల్ ఇంకో రోడ్డు వస్తున్నట్లు లెక్క హైవే. ఇలా అండి. అంటే దేశ యొక్క ఆర్థిక ప్రగతి ముందుకు వెళ్ళాలంటే ముందు రహదారులు ఉండాలండి. ఇప్పుడు నిర్మాణ రంగం చూడండి, ఇప్పుడు హైవే నిర్మిస్తున్నారు. ఇప్పుడు కాస్త నిర్మించినంతసేపు మనకి ఇబ్బందిగానే ఉంటుంది. కాకపోతే నిర్మాణం పూర్తయ్యాక మాత్రం ఆ ఫలితాలు చాలా సజావుగా ఉంటాయి. ఒకప్పుడు బీజేపీ గవర్నమెంట్ అప్పుడు వాజ్పేయి ఉన్నప్పుడు ఏర్పడిన చతుర్భుజి, అంటే ఆయన ఒక రకంగా అంటే పార్టీల గురించి కాదు కానీ వాజ్పేయి గారి యొక్క ఆలోచన పరంగా చతుర్భుజి మొత్తం దేశాన్ని మొత్తంగా ఒక 4 రోడ్ల హైవే కంపల్సరీగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో అప్పట్లో ఆయన పెట్టాడు. దానికి అనుసంధానంగా ఇప్పుడు ఇంకా ఎక్స్టెన్షన్ 4 రోడ్ల, కొన్ని చోట్ల 6 రోడ్లు అవుతున్నాయి, కొన్ని చోట్ల 8 రోడ్లు అవుతున్నాయి. అలా హైవేస్ అన్నీ డెవలప్మెంట్ ఉంటే కనుక ఆటోమేటిక్గా రవాణా వ్యవస్థ ఇంకా త్వరితంగా అవుతుంది. ఏమంటారు? లేదంటే కనుక చూస్తున్నారు కదా ట్రాఫిక్ జామ్ ఎలాగైందో. ఒక్కసారి ట్రాఫిక్ జామ్ అయిందంటే చూడండి, ప్రాక్టికల్గా అందరికీ అనుభవమే. ఇంజిన్ ఆపలేము, అలాగని చెప్పి ఉంచలేము. అలా అలా ఒక చోట నుంచి ఉండిపోవడం వల్ల పెట్రోల్ ఎంత కాలుతుందో మీకు ఏముంది, తెలియదే ఉంది. ప్రతి వెహికల్కి కనీసం ఒక పావు లీటర్ అని వేస్ట్ అవుతుంటుంది మనం గమ్యస్థానం వెళ్ళేటప్పటికి. అలా పావు లీటర్ పావు లీటర్ పావు లీటర్ ఉంటే కొన్ని వేల లక్షల లీటరు వృధాగా అయిపోతుంది అనమాట. అందుకనే రవాణా వ్యవస్థ బాగుండాలి. ఇదిగోండి ఇప్పుడు మనం లెఫ్ట్లో చూస్తున్నారు కదా ఎయిర్పోర్టు. ఇప్పుడు విశాఖపట్నానికి ఇది ఒక వరప్రదాయం అనుకోవచ్చు. విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. దీన్ని మరింత సుందరంగా అంటే మరింత సౌకర్యవంతంగా చేయడానికి, అంటే ఇది యాక్చువల్గా సిటీకి మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు గాజువాక వైజాగ్కి అంటే ఇటు సింధియా ప్లస్ ఇండస్ట్రియల్ ఏరియాకి, ఇండస్ట్రియల్ కారిడార్కి బాగా దగ్గరగా ఉంటుంది అన్నమాట. అంటే కాకపోతే ఇండస్ట్రియల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి కావాల్సిన ఎకరాలు అంటే అంత స్పేస్ ఇక్కడ సరిపోవడం లేదు. కొన్ని కొన్ని బోయింగ్ విమానాలు ఉంటాయి, అటువంటి పెద్ద పెద్ద విమానాలు రావడానికి కొద్దిగా సంశయిస్తున్నాయి. అందుచేతన మహానుభావుడు మీకు తెలియదే ఉంది, ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఊరు అవతల భోగాపురం అనే ఒక ఏరియా ఉంది. అంటే వైజాగ్ నుండి శ్రీకాకుళం వెళ్తుంటే మన వైజాగ్కి సుమారుగా ఒక 35 కిలోమీటర్ల దూరంలో భోగాపురం ఉన్న ఒక ఏరియా ఉంది. అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని సంకల్పించారు. ఆల్రెడీ ఆల్మోస్ట్ 60% అయిపోయింది. ఇంకొక సంవత్సరంన్నరలో అది అందుబాటులోకి వస్తుంది. అది కానీ వస్తే కనుక మరింత మరింత డెవలప్మెంట్ అనేది విశాఖపట్నాన్ని చవి చూడొచ్చు. ఇప్పుడు మీరు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, అదే పోర్ట్ యొక్క కంటైనర్ టెర్మినల్కి ఎక్స్టెన్షన్ అనమాట. ఒకప్పుడు అయితే ఇదంతా అడవి కింద ఉండేది. దాన్ని పోర్ట్ వారు ఇప్పుడు దాన్ని బాగా శుభ్రం చేసి ఇదిగోండి ఇక్కడ ఫ్లైఓవర్ కూడా కడుతున్నారు. డైరెక్ట్గా పోర్ట్లో నుంచి, అంటే పోర్ట్లో డంప్ అయిన అన్లోడ్ అయిన వెహికల్స్, ఈ కంటైనర్స్ కానీ ఇవి కానీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకి ఇటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ కానీ తెలంగాణ కానీ ఇంకా రకరకాల రాష్ట్రాలకు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. అలాగే పోర్ట్లో అంటే షిప్పుల ద్వారా వేరే వేరే ఊర్లకు పంపించవలసిన, వేరే దేశాలకు పంపించవలసిన సరుకులు కూడా ఈ ఫ్లైఓవర్ ద్వారా ఇక్కడ నుంచి పంపిస్తారు. అంతేనండి, వైజాగ్ అనేది ప్రత్యేకించి ఎవరు డెవలప్ చేయరు. స్వతహాగా ఇక్కడ సముద్రయానానికి అనుకూలంగా సముద్ర తీర ప్రాంతం చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రాజకీయ నాయకులు ఇందులో వేలు పెట్టకుండా ఉంటే స్వతహాగా తన డెవలప్మెంట్ అదే చూస్తుంది. కాబట్టి కొంతమంది దీన్ని వారి స్వార్థానికి బలిపశువం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రకాశించే సూర్యుడిని ఎవరు ఆపలేరు కదా. ఆ రకంగా వైజాగ్ యొక్క అభివృద్ధి ఇప్పుడు దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు హైవే ఎక్స్టెన్షన్ అన్నాను కదా, లెఫ్ట్ సైడ్ చూడండి. ఇప్పుడున్న 8 రోడ్లకి ఇంకొక 2 రోడ్లు, అంటే 2 అంటే ఇంకా 4, అంటే ఇటు 2 అటు 2, సుమారుగా 12 రోడ్లు వెడల్పుతోటి ఇంకా సువిశాలంగా అవుతాయి అన్నమాట రోడ్లు. చూద్దాం, ఆ రోజు ఓపెన్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. అభివృద్ధి ఇంకా ముందే ఉంది. కనీసం ఒక సంవత్సరంలో ఈ రోడ్లన్నీ అందుబాటులోకి వస్తాయి. ఓకేనా?
ఇదిగోండి, మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి వస్తే పోర్ట్ స్టేడియం నుంచి, I mean port road అంటారన్నమాట దాన్ని. అలా వస్తాం హైవేకి. ఇప్పుడు దీన్ని షీలానగర్ అంటారన్నమాట. షీలానగర్ అంటే గాజువాకకి ఒక రకంగా ఎంట్రన్స్ అని చెప్పాలి. అంటే విశాఖపట్నం దాటాక గాజువాకకి విశాఖపట్నానికి సుమారుగా ఒక 18 కిలోమీటర్ల దూరం. అంటే ఇప్పుడు మనం గాజువాక ఎంటర్ అవుతున్నట్టు లెక్క ఇప్పుడు షీలానగర్ వచ్చిందంటే. అదే ఇందా చెప్పుకున్నాం కదా డీమార్ట్లు అంటే మన వైజాగ్లో ఒక 3, గాజువాకలో 3 అని. ఇదిగో గాజువాకలో కొత్తగా పెట్టిన డీమార్ట్ అనమాట అది. ఇటు సైడ్ మీకు కనపడుతుంది కదా, అది సిగ్నేచర్ హోటల్స్ అని చెప్పి. అంటే హోటల్ బిజినెస్ చాలా చాలా బాగుంటుందండి వైజాగ్లో. మరి టూరిస్టులు పెరుగుతున్నారంటే, అంటే ఒకప్పుడు పూటకోళ్ళమ్మ ఇల్లు అంటారు కదా, అంటే నాన్ లోకల్ వాళ్ళు ఎక్కడైనా వస్తే మరి బస చేయడానికి ఏదో ఒక ఇల్లు ఉండాలి కాబట్టి చిన్నదో పెద్దదో అంటే సుమారుగా విశాఖపట్నంలో డార్మెంటరీ వ్యవస్థ అంటే 100 రూపాయల నుంచి సుమారుగా రోజుకి 1,00,000 రూపాయలు రెంట్ తోటి రూములు ఉన్నాయండి. అంటే 100 రూపాయలు అంటే ఒక మడత మంచం ఇస్తాడు పడుకోవడానికి. అక్కడి నుంచి ఈ నోవాటెల్ లాంటి కొన్ని పెద్ద పెద్ద హోటళ్ళు ఉన్నాయి. అటువంటి వాటిలో అయితే సుమారుగా రోజుకి 1,00,000 రూపాయల దాకా ఆయా స్థాయిని బట్టి మీరు ఖర్చు పెట్టుకోవచ్చు. అది that is Vizag. And Visakha dairy విశాఖపట్నంలో అందరికీ ఉన్నవారికి తెలిసిందే. విశాఖ డైరీ అంటే వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పాడి రైతులకి అందరికీ అంతటికీ ఇది ఒక వరప్రదాయం అనమాట. అంటే మ్యాక్సిమం విశాఖ డైరీ పాలు అలాగే పెరుగు మొత్తం అన్ని రకాలుగా ఇచ్చేసింది. అలాగే రైట్ సైడ్ చూస్తున్నారు కదా BHEL. BHEL అంటే భారతీయ హెవీ ఎలక్ట్రికల్ ప్లేట్స్, అది కూడా ఇక్కడే ఉంది. ఇదిగోండి లెఫ్ట్లో చూస్తున్నారు కదా, దీన్ని మింది అంటారండి. మింది అంటే మీకు ఇలా డైరెక్ట్గా లెఫ్ట్లో నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే కనుక ఇండస్ట్రియల్ కారిడార్ అంతా సింధియా మీకు ఐడియా ఉండి ఉంటుంది, నేవల్ ఏరియా. ఆ సింధియా కానీ లేకపోతే HPCL కానీ లేకపోతే APL Andhra petrochemicals ఒక అందుతుంది. అలాగే రైట్ సైడ్ ఏమో మన BHEL employees quarters అనమాట. అలాగే దాని వెనక్కి చూసుకుంటే ఆటో నగర్, మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా, మన ఆటో నగర్ అంతా అటువైపు ఉంటుంది. ఇప్పుడు హైవేలో మీరు గమనించే ఉంటారు, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, అశోకుడు చెట్లు నాటించను అది అంటే అప్పట్లో అనుకున్నాడు ఏంటి చెట్లు నాటించండి ఇది పెద్ద న్యూస్ అనుకునేవాళ్ళు. కానీ చెట్లు ఉండాలండి. అంటే మనం పీల్చుకునే అంటే వాయువుల్లో కార్బన్ డైఆక్సైడ్ అవి పీల్చుకుని మనకు ఆక్సిజన్ అందిస్తాయి. అటువంటిప్పుడు అంటే మన ఊరి చివర లేకపోతే అడవుల్లోనూ చెట్లు ఉంటాం కాదు, ఎక్కువ జనావాసాల మధ్యనే చెట్లు ఉండాలి. కాబట్టి మన ఇళ్ళల్లో అలాగే పెంచుకోలేకపోతున్నాం, కానీ ఇంటి బయట కనీసం ఇంటికి ఒక చెట్టు నాటినా దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఈ రకంగా ప్రభుత్వం వారు చర్యలు బాగానే చేపడుతున్నారు. రోడ్డుకి ఇరువైపులా మొక్కలు అయితే నాటుతున్నారు. ఇప్పుడు మీరు మనం వచ్చేసాం కదా, ఇప్పుడు గాజువాక కరెక్ట్గా సెంటర్కి వచ్చామండి. గాజువాక సర్కిల్ అంటారు దీన్ని, పాత గాజువాక. ఇక్కడి నుంచి మనం స్టీల్ ప్లాంట్ మీదుగా ముందుకు వెళ్దాం. ఇదిగో లెఫ్ట్లోకి వెళ్తే మీకు సింధియా ఇవన్నీ కనపడతాయి. ఇది గాజువాక సెంటర్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, గాజువాక వైజాగ్ వేరే, గాజువాక వేరే. అంటే దానికి జంట నగరాలు అని చెప్పుకోవచ్చు. మన సికింద్రాబాద్, హైదరాబాద్ అలాగా, అలాగే వైజాగ్, గాజువాక. ఇప్పుడు కానీ నిజంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కనుక కనెక్ట్ అయితే మాత్రం ఇటు విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్ మూడు కలిసి త్రిమూర్తులాగా ఉంటాయన్నమాట. ఇంచుమించు హైదరాబాద్కి త్రిబుల్ అంటే ఒక మరో ముంబైలో తయారవుతుంది. ఆ రోజు త్వరలోనే సాకారం అవుతుంది. కాకపోతే ప్రభుత్వాలు మారినా అభివృద్ధిపై దృష్టి పెడితే, కొన్ని కొన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ తగ్గించైనా సరే అభివృద్ధి మీద దృష్టి పెడితే ఆ యొక్క కళ సౌధం ఎంతో దూరం ఉండదు. చూద్దాం ఎంతవరకు మరి ముందు ముందు ప్రభుత్వాలు ఈ యొక్క వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్తాయో. అండ్ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, సెలెస్ట్. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే అపార్ట్మెంట్ కల్చర్ ఇంకా గాజువాకలో కూడా విస్తరించిందంట. దానికి సుమారుగా 18 ఫ్లోర్స్, 19, 20 ఆ అబౌవ్ ఫ్లోర్స్ తోటి. అంటే ఒకప్పుడు అయితే G+1 ఉండే, ఇప్పుడు దగ్గర దగ్గర 25, 28, వైజాగ్లో వస్తే 38 ఫ్లోర్లు కూడా అపార్ట్మెంట్లు ఉంటున్నాయి. ఒక రకంగా నగరాభివృద్ధికి అదొక నిదర్శనం కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం వైజాగ్లో పోర్ట్ ఉంది కదండి, ఆ పోర్ట్ అంటే ఇందాక అనుకున్నాం కదా వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది, దానికి అనుసంధానంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురంలో అనుకుంటున్నాం కదా. అలాగే ఈ పోర్ట్ కూడా ఈ లెఫ్ట్ రోడ్లో చూడండి, ఇది డబల్ రోడ్డు. ఈ తిన్నంగా వెళ్ళిపోతే గంగవరం పోర్ట్ అనమాట. అంటే పోర్ట్ని ఇంకొక అంటే ఇప్పుడు మన వైజాగ్లో ఉన్న పోర్ట్కి అనుసంధానంగా ఒక రకంగా చెప్పాలంటే అంతకు మించిన బెడ్లతోటి నిర్మించారన్నమాట. ఇప్పటికే ఆల్రెడీ ఒక 4 years అయిపోయింది నిర్మించి. చాలా చాలా పెద్ద పోర్టు, ఇంటర్నేషనల్ పరంగా అంతా అంతర్జాతీయంగా ఎగుమతులు దిగుమతులు మ్యాక్సిమం జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లారీలో నుంచి వచ్చే పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ వగేరా వగేరా అన్నీ అక్కడి నుంచి వస్తూ ఉంటాయి అనమాట. అంటే అదే కదండి మనం దీనికి అంటే మనకు లారీల్లో వెళ్ళే సప్లై కన్నా ఇంకో అండర్ గ్రౌండ్ ద్వారా కూడా గ్యాస్ అండ్ పెట్రోల్ సప్లై అంటే మన వాటర్ లైన్ ఎలా వెళ్తాయి అలా కూడా వెళ్తాయట. నేను ఎప్పుడు చూడలేదనుకోండి. ప్రస్తుతానికి అయితే మీ లెఫ్ట్లో మీరు గమనిస్తే మాత్రం అది పోర్ట్ రోడ్, గంగవరం పోర్టుకి వెళ్తుంది. అక్కడి నుంచి కాస్త లెఫ్ట్ తీసుకుంటే అలాగే స్టీల్ ప్లాంట్ వెళ్తుంది అనుకోండి, అది వేరే విషయం. గాజువాక నుంచి వడ్లపూడికి వచ్చామండి. వడ్లపూడి తర్వాత కూర్మన్నపాలెం అలా ఉంటుందన్నమాట. ఈ కూర్మన్నపాలెం నుంచి మనం లెఫ్ట్లో చూసుకుంటే స్టీల్ ప్లాంట్కి వెళ్ళే వే కనపడుతుంది, అది కూడా చూద్దరు. కానీ ఈ వడ్లపూడి కూర్మన్నపాలెం రెండు కలిసే ఉంటాయండి. ఇంకొక విషయం చెప్పాలంటే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఎంతమంది త్యాగదనుల ఫలం అండి అది స్టీల్ ప్లాంట్. అంత అద్భుతమైన స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థల్లో నడిపే, అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ రంగ సంస్థ, కానీ మరి ఎందుకు చేతనో తెలియదు, రాజకీయ నాయకుల యొక్క చదరంగంలో అది పాముగా మారింది. ఇప్పుడు మంచి ప్రోడక్ట్, మంచి క్వాలిటీ ప్రొడక్షన్ అవుతూ వస్తుంది, అది అందరికీ తెలిసిందే స్టీల్ ప్లాంట్ అనగానే. కానీ మరి ఎందుచేతనో తెలియదు, దాన్ని నిర్వీర్యం చేయడానికి అన్నట్లుగా ఇప్పుడు సరైన రా మెటీరియల్ ఇవ్వకుండా ఇప్పుడు అది ప్రైవేట్ పరం అయ్యే ప్రమాదంలో ఉందో అవుతూ ఉంది. మరి ఎవరన్నా మహానుభావులు చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, కానీ అయినప్పటికీ ప్రైవేట్ రంగానికే మొగ్గు చూపటానికి రాజకీయ నాయకులు అయితే కుయుక్తులు పన్నుతున్నారు. ఎంతైనా ప్రభుత్వంలో మన ప్రభుత్వ రంగంలో నడిస్తేనే ఏదైనా సరే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఉన్న అంటే కొన్ని లాసులో ఉందా అనుకుంటానికి లాభాలను ఉంది, కానీ కావాలని చెప్పి అంటే ముక్కు నోరు మూసేసి బలవంతంగా దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మరి చూద్దాం ఎంతవరకు సఫలం. మరి ఎంప్లాయీస్ అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, యూనియన్ నాయకులు కూడా చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చూద్దాం, మరి ప్రైవేట్ రంగం కాకుండా అడ్డుకోవడానికి వీళ్ళ ప్రయత్నాలు ఎంతవరకు ఉపయోగపడతాయో తెలియదు. కానీ అది అయితే చాలా దుర్భరమైన చర్య అది కానీ ప్రైవేట్ రంగం కింద మారిస్తే. ఇదిగో లెఫ్ట్లో చూసుకుంటే కూర్మన్నపాలెం బస్ స్టాండ్ వస్తుంది. అలాగే మనం రైట్ సైడ్కి చూస్తే మాత్రం దువ్వాడ రైల్వే స్టేషన్కి వెళ్తుంది అనమాట. అలాగే దువ్వాడ రైల్వే స్టేషన్ అంటే ఒక రకంగా చెప్పాలంటే విశాఖపట్నానికి ఒక సెంట్రల్ పాయింట్ అనుకోవచ్చు, అంటే రైల్వే పరంగా. అంటే విశాఖపట్నం నుంచి అంటే దువ్వాడ స్టేషన్ నుంచి టువర్డ్స్ ఇటు భువనేశ్వరం ఇటు వెళ్ళడానికి పెద్ద సర్కిల్ అవుతూ ఉంటుంది దువ్వాడలో. అదండి విషయం. ఇదిగోండి మన కూర్మన్నపాలెం దాటిన తర్వాత శివాజీ నగర్ అని చెప్పి ఒక రకంగా ఒకప్పుడు గేటెడ్ కమ్యూనిటీ వ్యవస్థ సుమారు అంటే 10 years పైన అయిపోయింది నిర్మించి. బాగుంటుందిలేండి ఏరియా. అంటే కాకపోతే స్టీల్ ప్లాంట్కి అతి చేరువుగా మ్యాక్సిమం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఉంటారు. ఇక్కడ నుంచి అగనంపూడి టోల్ ప్లాజా, అంటే అగనంపూడి విలేజ్ మీకు తెలిసే ఉండొచ్చు. అగనంపూడి టోల్ ప్లాజాకి దగ్గరలో ఉన్నాం మనం. అది ఆల్రెడీ మాటల్లోనే వచ్చేసింది. ఓకేనా. కానీ టోల్ ప్లాజా ఇప్పుడు లేదండి. ఒకప్పుడు అయితే అమౌంట్ కలెక్ట్ చేసేవారు. మరి ఎందుకో సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రయత్నం వల్ల మరి స్టేట్ గవర్నమెంట్ ప్రయత్నం తెలియదు. కానీ ప్రస్తుతం అయితే సుమారుగా ఒక 1 year నుంచి టోల్ ఏం కలెక్ట్ చేయడం లేదు, కంప్లీట్గా లేపేశారు ఈ టోల్ ప్లాజాని. ఒకప్పుడు అయితే డబ్బులు వసూలు చేసేవారులేండి. మొత్తం సుమారుగా కారుకి 50 రూపాయలు, లారీకి అయితే 100 రూపాయలు అలా అలా ఉండేవి. ప్రస్తుతం అయితే టోల్ ప్లాజా పూర్తిగా తీసేశారు. ఇక్కడ కూర్మన్నపాలెం దాటిన తర్వాత అగనంపూడి విలేజ్ అండి. ఇది విలేజ్ అంటే ఇది కూడా పట్టణంలో భాగం అయిపోయింది. కాకపోతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యేదే, కానీ ప్రస్తుతం అయితే బాగానే ఉంది. ఇది అగనంపూడి దాటిన తర్వాత ఇది లంకెలపాలెం జంక్షన్. ఒకప్పుడు అయితే లంకెలపాలెం అంటే సిటీకి ఆఖరి ఇదే లాస్ట్ లిమిట్ అనుకునేవారు విశాఖపట్నానికి. లంకెలపాలెం జంక్షన్ అంటే ఇంకా వైజాగ్ సిటీ దాటిపోతున్నారు. కానీ దీని తర్వాత ఇప్పుడు చాలా ఎక్స్టెన్షన్ అయింది అనుకున్న వేరే విషయం. దీని తర్వాత అలా ఇంకొక 10 కిలోమీటర్లు వెళ్తే అనకాపల్లి వస్తుంది. ఓకే సరే.
ఇదిగోండి, హైవేలో నుంచి జస్ట్ లెఫ్ట్కి వస్తే తాడి రైల్వే స్టేషను. తాడి రైల్వే స్టేషన్ అంటే దువ్వాడ స్టేషన్ తర్వాత వస్తుంది అనమాట. ఆ వే ఇది, ఓకేనా? అదండి, హైవేలో నుంచి ఇలా చెప్పాను కదా తాడి రైల్వే స్టేషన్ అని చెప్పి, అదిగోండి తాడి రైల్వే స్టేషన్ అంతవరకు వచ్చాం మనం. అదే చూసారు కదా, ప్రస్తుతానికి అయితే మద్దెలపాలెం నుంచి అలా మనం ఎన్ఏడి మీదుగా గాజువాక, లంకెలపాలెం, అలాగే తాడి రైల్వే స్టేషన్ దాకా వచ్చాను. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా మన నగరం చూడడానికి చాలా ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఎంతవరకు విరమిస్తున్నాను, ఓకేనా? సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ. This is Murthy from Visakhapatnam. Okay, bye.